ఏం చేస్తున్నావు?
మామిడికాయ చట్నీరా. మామిడికాయని ఇలా తురిమేసి ఇలా తొక్కులు తీసేయాలి. ఇలా తుమ్మాలి కావాలి. తురిమే బదులు ఇంకా దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసి కచ్చా పచ్చా ఇలా పొడి చేసి కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చాలు. ఒక తిప్పు తిప్పితే చాలు. కచ్చా పచ్చాగా ఇలా కచ్చా పచ్చాగా మామిడికాయ చట్నీ దంచుకోవాలి. ఇంకే కచ్చా పచ్చా తెల్లగడ్డలు దంచుకోవాలి. తగినంత నూనె వేసుకోవాలి. తెల్లగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు పోపులు వేసుకోవాలి. పోపు పోపు బాగా ఎర్రగా వేగాలి. వట్టిమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు, కొద్దిగా మెంతిపొడి మెంతిపొడి మెంతిపొడి. నేనైతే చట్నీలో ఉప్పు వేసా, మీకు రుచికి తగినంత వేసుకోండి. మేమైతే తక్కువే తింటాము. వేస్తా. వేగితే చాలు మామిడికాయ చట్నీ.